మొదటి బహుమతి 60,000 రూపాయలు సాధించిన జత యజమాని శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు 3752 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 60,000 కైవసం చేసుకున్నారు. యజమాని ఎక్కడయా? యజమాని ఉంది, ఉన్నారు. ఇది కింద ఉన్న చప్పట్లు కొట్టండి. 60,000 రూపాయల దాత అయినా. రెండవ బహుమతి 40,000 రూపాయల దాత అయినటువంటి శ్రీ చాగం తిరుపాల్ రెడ్డి గారు, పెల్లూరు వెంకటేశ్వర్లు గారు, స్వీట్ హౌస్ వారు. ఆ యొక్క జతకు శ్రీ దూలగుట్ల బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, హుజూర్ నగర్, సూర్యాపేట, తెలంగాణ రాష్ట్రం వారు 3750 అడుగుల దూరాన్ని లాగి 40,000 నగదు కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతి 30,000 రూపాయల దాత గుర్రం పెద్ద పోలయ్య గారి కుమారుడు గుర్రం పోలయ్య గారు. ఈ యొక్క జత యజమాని సోఫీ శావలి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్డ్ గుత్తికొండ రామయోగ స్వామి ఆశీస్సులతో ముసుం భరతరెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారు 3671 అడుగు 3 అంగుళాల దూరాన్ని లాగి 30,000 కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి దాత 20,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు బారెడ్డి యలమందారెడ్డి గారి కుమారులు ఆ యొక్క జత శ్రీ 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 ఏకశిల అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో చల్ల వెంకట హారిక గారు, ఎన్ కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారికి 3310 అడుగుల దూరాన్ని లాగి 20,000 రూపాయల నగదు కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతి 10,000 రూపాయల నగదు మొత్తాన్ని కీర్తిశేషులు తాతిరెడ్డి పెద్ద వెంకటరెడ్డి గారి కుమారులు ఈ యొక్క జత యజమాని తలారి పెద్ద శరభయ్య గారు, వంకలదిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు 3276 అడుగుల దూరాన్ని లాగి 10,000 రూపాయల నగదు కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి గోపాల్ రెడ్డి, బెంగళూరు వాస్తవ్యులు, 5,000 రూపాయల నగదు మొత్తాన్ని వడ్డపోగు జయన్న గారు, తెల్లపాడు గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారికి. 2138 అడుగుల దూరాన్ని లాగి 5,000 రూపాయల నగదు కైవసం చేసుకున్నారు.
ఓకే.
పోటీలో పాల్గొన్న ఎద్దుల యజమానులకు, ఈ యొక్క బహుమతుల దాతలకు మరియు గుడి నిర్మాణ కార్యక్రమానికి సహకరించిన